నేటి రాశి ఫలాలు. మేషరాశి మొదలు మీనం వరకు ఎలా ఉందో ఈరోజు తెలుసుకుందాం. మేషరాశి ఫలాలు. దూర ప్రయాణాలు సాఫీగా సాగుతాయి. వాహన సంబంధిత వ్యాపారాలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల సంతృప్తికర వాతావరణం ఉంటుంది. భూ క్రయ విక్రయాలలో ఆశించిన లాభాలు పొందుతారు. ఆర్థిక పురోగతి సాధిస్తారు. ఇతరులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వృషభ రాశి ఫలాలు. భాగస్వామ్య వ్యాపారాల్లో పెట్టుబడులు అనుకూలించవు. బంధుమిత్రులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. ప్రయాణాల్లో ప్రమాద సూచనలున్నాయి. మిథున రాశి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహా తీసుకుని ముందుకు సాగడం మంచిది. వ్యాపారాల విస్తరణకు అవకాశాలు లభిస్తాయి. మొండి బాకీలు వసూలవుతాయి. బంధుమిత్రుల ఆదరణ పెరుగుతుంది. ప్రయాణాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. కర్కాటక రాశి. నూతన పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. పిల్లలు పోటీ పరీక్షల విజయం సాధిస్తారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. సింహరాశి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. ఆర్థికంగా ఒడిదుడుకులు ఉంటాయి. కన్యారాశి. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలున్నా సమర్థవంతంగా నిర్వహిస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సన్నిహితులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక అప్పుల నుంచి ఊరట లభిస్తుంది. వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. స్వల్ప ధనలాభ సూచనలు ఉన్నాయి. తులారాశి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు వాయిదా వేస్తారు. ఉద్యోగంలో చిన్నపాటి సమస్యలు ఉంటాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. వృత్తి వ్యాపారాలలో చికాకులు తప్పవు. వృశ్చిక రాశి ఫలాలు. దూరపు బంధువుల నుంచి అందిన కీలక సమాచారం కొంత ఊరట కలిగిస్తుంది. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త వహించాలి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కావు. సన్నిహితులతో వివాదాలు చికాకు తెప్పిస్తాయి. ఉద్యోగులు అధికారుల ఆగ్రహానికి గురి కావలసి ఉంటుంది. ధనుస్సు రాశి. చేపట్టిన పనులలో జాప్యం కలిగినా నిదానంగా పూర్తి చేస్తారు. దూర ప్రాంత బంధువుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగులు ఉన్నత పదవులు పొందుతారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. మకరం. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆదాయ మార్గాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తప్పవు.
చేపట్టిన పనులలో కష్టానికి తగిన ఫలితం ఉండదు. చేయని పనికి నిందలు పడాల్సి ఉంటుంది. ఉద్యోగులు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కుంభరాశి. సన్నిహితులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి అరుదైన బహుమతులు అందుకుంటారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. ఇంట్లో వివాహ శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. పిల్లల విద్య, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీనరాశి ఫలాలు. ఆదాయం ఆశించిన విధంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు మెరుగుపడతాయి. సంతాన వివాహ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగులకు అధికారుల ఆదరణ పెరుగుతుంది. ఆర్థిక పురోగతి కలుగుతుంది. ఆప్తుల నుంచి శుభవార్తలు కూడా అందుతాయి. వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.